ఈరోజు మన బిగ్ బాస్ హౌస్లో అందరూ దొంగలే. సారీ సారీ తస్కరించుట, దొంగతనం కాదు. ఓకే. కైలాస్ చూడు, పూర్తిగా మొగోడిలా ఆడిన మా మణికంఠ ఆటని చూడు. ఈ నిఖిల్కి ఏమైంది? ఒకవైపు క్లాన్, మరోవైపు సోనియా. మౌనంగా ఎందుకు భరించాలి? నిఖిల్ నోరు మెదపడేంటి? ఈ అమాయకపు ధోరణికి పాడాలి చరమగీతం. సోనియా, నువ్వు నిజం చెప్పు, నువ్వు టిల్లుగాని లైఫ్లో రాధికా అక్కవు కదా. వామ్మో, ఈమె పెద్ద అపరిచితురాలు రా. బిగ్ బాస్ గొంతు బొంగురుగా ఎందుకుంటుందో తెలుసా? బిగ్ బాస్లో ఓ తీసి ఏ పెడితే బిగ్ బేస్ కాబట్టి. Ladies and gentlemen, boys and girls and my dear nibbies and nibbas, welcome to B B Talks on Dial News. So ఈరోజు ఎపిసోడ్ లెవెన్ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం అనమాట, Bigg Boss season eight Telugu. So ఈరోజు అయితే మనం చెప్పాం కదా ముందుగానే అనుకున్నాం ఒక మాట, అందరూ దొంగలే ఈ ఎపిసోడ్లో. ఎందుకంటే ఫుడ్ విషయంలో బిగ్ బాస్ కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టి, టాస్క్స్ పెట్టి, ఎవరు గెలుచుకున్న ఫుడ్ వాళ్ళు మాత్రమే తినాలి అని చెప్పి ఒక రూల్ పెట్టాడు. అంటే వేరే వాళ్ళు తినకుండా వీళ్ళు కాపాడుకోవాలన్నమాట ఫుడ్ని. సో అందరూ తమ దొంగతనాల్ని, ఆ స్కిల్స్ని, సారీ దొంగతనం అంటే తప్పు కాబట్టి ఇది టాస్క్ కాబట్టి తస్కరించుట అనాలి. ఈ తస్కరించుటలో వాళ్ళ స్కిల్స్ని బయట పెట్టారు. ఇప్పటివరకు స్క్రీన్ స్పేస్ దక్కించుకొని నబీల్ కూడా పోటీ పడి మరీ ఒక తన స్కిల్ని అద్భుతంగా చూపించాడు అనమాట. Super. And next Yashmi chief clan కాబట్టి, తన క్లాన్కి చీఫ్ కాబట్టి స్కిల్స్ని గట్టిగా పెట్టి బాగానే తన చేతి వాటం చూపించింది. సో నెక్స్ట్ ఇప్పుడు సరదాగా వీళ్ళకి మెడల్స్ ఇద్దామా? ఎవరు ఎలాంటి ఈ తస్కరించుట అనే స్కిల్లో ఎలాంటి స్కిల్ చూపించారు, ఎంత చేతి వాటం చూపించారు అనేది. ఒకవేళ ఒలింపిక్స్కి వెళ్తే వీళ్ళందరూ మెడల్స్ ఖచ్చితంగా తీసుకొస్తారు తస్కరించుట అనే గేమ్ ఉంటే కనుక, అనే స్పోర్ట్ ఉంటే కనుక. సో ఫస్ట్ సరదాగా మెడల్స్ ఇచ్చుకుంటే యష్మికి గోల్డ్ మెడల్ ఇవ్వాలి, because ఆమె చీఫ్ క్లాన్ అనే కాదు, ఆమె చేతి వాటం కూడా చీఫ్ లాగే చూపించింది. నెక్స్ట్ నబీల్ పాపం ఆలస్యంగా స్టార్ట్ చేశాడు రేస్, బట్ ఆ చేతి వాటాన్ని పదునుగా చూపించి సిల్వర్ మెడల్ గెలుచుకున్నాడు. యష్మికి పోటీ కూడా ఇచ్చాడు. అండ్ తర్వాత విష్ణుప్రియకి బ్రాంజ్, తన చిల్లి చిల్ చిల్ చిలిపి చిలిపి అమాయకపు మొహం పెట్టుకుని వెళ్ళి జాగ్రత్తగా చేతివాటం ఆమె కూడా బాగానే చూపించింది. ప్రేరణకు మాత్రం స్పెషల్ కన్సల్టేషన్ ప్రైజ్ అనమాట. అంటే ఆమె దొంగతనం చేయలేదు కానీ తన చీఫ్ క్లాన్ అయిన, తన క్లాన్కి చీఫ్ అయిన యష్మికి తన సహకారం అందించింది అనమాట. ఇది సపోర్టింగ్ క్యారెక్టర్లో వచ్చిన మెడల్ అనమాట, ప్రైజ్. సో నాగమణికంఠకు మాత్రం స్పోర్ట్స్మెన్షిప్ కేటగిరీలో ఒక అవార్డు ఇవ్వాలి స్పెషల్గా, ఎందుకంటే అతను స్పోర్ట్స్మెన్షిప్ చూపించాడు ఈ ఆటలో, సింపతి కార్డుని పూర్తిగా దూరం చేశాడు అనమాట. సో ఇందాక నాగమణికంఠ గురించి పూర్తిగా మగాడిలా ఆట ఆడిన మా నాగమణికంఠను చూడు అని అన్నాం కదా. మ్యాటర్ ఏంటంటే ఇది తప్పుగా మాట్లాడిన మాట అయితే కాదు. ఏంటంటే ఇప్పటివరకు కొంచెం ఆయన ఏడుస్తూ కొంచెం ఆ సింపతి కార్డు అనేది బయట అయితే ఎక్కువగా ప్రచారం జరిగింది. బట్ ఈరోజు మాత్రం అసలు సింపతి కార్డుని వాడలేదు. నాకు తెలిసి సింపతి కార్డుని ఎందుకు వాడలేదు అంటే మేబీ టాస్క్, ఫుడ్ టాస్క్లో ఇతనే వెళ్ళి పాల్గొన్నాడు, ఆ ఫుడ్ టాస్క్లో ఓడిపోయాడు కాబట్టి సో వాడలేదు. బట్ టాస్క్లో పాల్గొనడానికి నిఖిల్ని ఒప్పించాడు, నేను కుదరదు, నేను నేనే ఆడతానని ఆట ఆడాడు. తన ఇండివిజువల్ గేమ్ అయితే చాలా బాగుంది. అండ్ ఓడిపోయిన తర్వాత కూడా నేను కొట్టేస్తాను నేను కొట్టేస్తాను అని చెప్పి నిఖిల్ని కూడా మోటివేట్ చేయడం, నిఖిల్ని కూడా దొంగతనానికి ప్రేరేపించడం ఇలాంటివి బాగా చేశాడనమాట. బట్ ఒక నాగమణికంఠలో ఈరోజు ఈ సింపతి నుంచి బయటపడి ఒక సెపరేట్ ట్రాక్, ఎంటర్టైనింగ్ ట్రాక్ కనిపించింది, స్పోర్ట్స్మెన్షిప్ ట్రాక్ కనిపించింది, ఒక ఒక కంపిటేటర్ ఒక కాంపిటేటర్లా కనిపించాడు. బట్ స్టిల్ ఆ సెల్ఫిష్నెస్ అయితే మాత్రం కొంచెం కనిపించింది. ఎందుకంటే ఎప్పుడైనా మనం ఫుడ్ విషయానికి వచ్చేసరికి మాత్రం క్లాన్ కోసం ఆలోచించాలి. ఎందుకంటే ఎవ ఏ క్లాన్ సంపాదించుకున్న ఫుడ్ ఆ క్లాన్ మొత్తం తింటారు కాబట్టి. సో ఇండివిజువల్ గేమ్ కాదు అది, టాస్క్. ఏంటంటే మనతో పాటు మనం మనతో ఎంతమంది ఉంటే నలుగురు ఉంటే టీంలో నలుగురు, ఐదుగురు ఉంటే క్లాన్లో ఐదుగురు తింటారు కాబట్టి కొంచెం అందరి గురించి ఆలోచించాలి. బట్ నాగమణికంఠ ఇక్కడ సెల్ఫిష్గా ఆలోచించాడు. ఏమన్నాడంటే నేను నామినేషన్స్లో ఉన్నాను, నేను ప్రూవ్ చేసుకోవడానికి కావాలి అన్నాడు. అంతేగాని ఆ పాయింట్ చెప్పకుండా నేను ఖచ్చితంగా తీసుకొస్తాను ఫుడ్, నేను చూపిస్తాను నేనేంటో అని ఉంటే బాగుండేది. అక్కడ కొంచెం ఏదో సెల్ఫిష్ గేమ్ ఆడినట్టు అనిపించింది. బట్ నిఖిల్ కన్విన్స్ అయిపోయాడు కాబట్టి ఓకే వెళ్ళాడు, బాగా ఆడాడు. బట్ ఒక విషయంలో నాగమణికంఠకి అన్యాయం జరిగింది. లేకపోతే నాగమణికంఠ ఇద్దరికి టై అయ్యి నాగమణికంఠ టీం కెర టీం కెరటం కూడా ఫుడ్ అయితే గెలుచుకునేది. ఓకే, సో అన్యాయం ఏం జరిగింది మనకు తెలుసు కదా. టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉండాలి, మొరమొరాలు పెట్టారు, దాన్ని ఫ్లేక్డ్ రైస్ ఏదో అంటారు సంథింగ్. ఆ మొరమొరాల్ని టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుని రావాలి కవర్లో. మనోడు పాపం టూ నైంటీ గ్రామ్స్ దాకా వచ్చింది, బాగానే దగ్గరలోనే ఉంది, ఫార్టీ గ్రామ్సే కాబట్టి. అటువైపు అవతల వైపు కిరాక్ సీత వెళ్ళి ఆమె త్రీ సెవెంటీ గ్రామ్స్ దాకా తీసుకొచ్చింది. సో మనోడు ఆబ్వియస్లీ గెలిచినట్లు. బట్ అక్కడ చేసిన తప్పు ఎవరంటే సంచాలకుగా వ్యవహరించిన యష్మి. బట్ మనోడైనా వాదించుంటే గట్టిగా స్టాండ్ తీసుకుని నేను నెక్స్ట్ టాస్క్కి వెళ్ళనివ్వను, నాకు న్యాయం జరగాలని గట్టిగా స్టాండ్ తీసుకుని ఉంటే మేబీ ఏమన్నా రిజల్ట్ మారేదేమో. బట్ మనోడైతే అంత గట్టిగా స్టాండ్ తీసుకోలేదు. బట్ ఓకే, కొంతవరకు అయితే స్టాండ్ తీసుకున్నాడు. అండ్ ఈరోజు నీ మణికంఠ గేమ్ నాకు నచ్చింది. ఇండివిజువల్గా ఆలోచించిన క్లాన్ కోసం కాకుండా కొంచెం సెల్ఫిష్గా అనిపించిన మనోడు స్పోర్ట్స్మెన్షిప్ బయటకు వచ్చింది, ఎంటర్టైనింగ్ కూడా చేశాడు, మనోడు మాటలు కూడా బాగున్నాయి. నబీల్ని కూడా దొంగతనం గురించి నబీల్ వచ్చి చెప్తుంటే ఇన్ఫర్మేషన్ లాగడానికి ట్రై చేశాడు. అక్కడ ఏమున్నాయి, వాళ్ళ దగ్గర ఏ ఐటమ్స్ ఉన్నాయని చెప్పి ఇన్ఫర్మేషన్ లాగడానికి ట్రై చేశాడు. నాగమణికంఠ పూర్తిగా మాస్టర్ మైండ్ గేమ్ ఆడడం మొదలు పెట్టాడని నాకు అనిపించింది. సూపర్, ఇలాగే ఆడు నాగమణికంఠ. నెక్స్ట్ నిఖిల్ గురించి మాట్లాడుకోవాలి. ఇందాక అనుకున్నాం కదా అసలు ఏమైపోయింది నిఖిల్కి అనేది ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఆల్రెడీ Nagarjuna సార్ వచ్చినప్పుడు ఆయన ముందే అందరూ మాట్లాడారు, ఆదిత్య ఓం కావచ్చు వీళ్ళందరూ చెప్పారు. స్టిల్ బేబక్క తను అంత పరువు తీయడం వల్ల మరి ఏంటో తెలియదు కానీ, బేబక్క పాపం నేను నీ క్లాన్లో ఉండనని బ్యాండిల్ తీసి కింద పాడేయడం వల్ల ఏంటో తెలియదు కానీ మొత్తం డౌన్ అయిపోయాడు. ఆ తర్వాత ఇప్పుడు అసలే క్లాన్ బెడిసి కొట్టింది. క్లాన్ ఏమో తన మాట వినట్లేదు. ఉన్నది ఇద్దరు. ఒక ఆమె ఎలిమినేట్ అయిపోయింది. ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కూడా ఆ బేబక్క పెంట పెట్టి వెళ్ళిపోయింది పాపం మనోడికి. పాపం మనోడేమో ఇంకా ఉన్నది మణికంఠ. మణికంఠ కూడా ఈరోజు టాస్క్లో నేను వెళ్తాను అంటే నేను వెళ్ళను, నేనే వెళ్తాను అని చెప్పి పాపం ఆ చీఫ్ అనే ఆ అధికారం పాపం అతనికి ఏం చీఫ్ లాగా లేదు, చీప్ అయిపోయినట్టు అనిపిస్తుంది పాపం నా నిఖిల్కి. సో ఆ డిప్రెషన్లో ఉన్నాడు. ఒకవైపు ఇప్పుడేమో సోనియా కూడా యాడ్ అయిందనమాట. సోనియా నేను నీతో మాట్లాడను, తక్కువ మాట్లాడాలి, ఇలాంటి మాటలు అనడం, వద్దు అయితే మాట్లాడుకో అని చెప్పి పక్కకి వెళ్ళడం. మరీ దారుణం ఏంటంటే ఈరోజు మన నైనిక పాపం వయసులో చిన్నది అందరికంటే, ట్వంటీ త్రీ ఇయర్స్ నైనిక నిఖిల్ని చూసి నవ్వింది. ఎమోషనల్ ఫూల్ అని కూడా అంది. అంటే because బాగా ఎమోషనల్ ఫీల్ అయిపోతుంటే నైనిక అడిగింది నీ ఏజ్ ఎంత అని అడిగింది. మనోడు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అన్నాడు. ఎమోషనల్ ఫూల్ ఫూల్ అని నవ్వింది అనమాట. సో ఆఖరికి ఒక చిన్న పిల్ల కూడా చెప్పి చెప్తుందంటే, మొన్నేమో నాగమణికంఠ చెప్పాల్సి వచ్చింది, ఈరోజు నైనిక చెప్పాల్సి వచ్చింది. అఫ్కోర్స్ నైనిక మెచ్యూరిటీ విషయంలో చాలా మెచ్యూర్డ్, వెల్ మెచ్యూర్డ్. బట్ మన నిఖిల్ గురించి ఒక బయట ఒక స్ట్రాంగ్ ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని బయట ఫీలింగ్ ఉంది. Already fan base, pre existed fan base ఉంది కాబట్టి వాళ్ళు ఓట్స్ కూడా బాగా వేస్తున్నారు. బట్ ఈ టైంలో నిఖిల్ ఇంకా డౌన్ అవుతూ డౌన్ అవుతూ ఉంటే బయట ఉన్న వాళ్ళ ఆశలు చల్లార్చినట్టే. అదే విషయాన్ని నైనిక చాలా క్లియర్గా చెప్పింది. నీ మీద బయట చాలామంది నమ్మకం పెట్టుకున్నారు, ఆ నమ్మకాన్ని నువ్వు వమ్ము చేయకు అని చెప్పింది. Which is a well good thing. Nainika తన మంచి రోల్ అయితే ప్లే చేసింది ఈరోజు. బట్ నిఖిల్ ఏమైపోతున్నాడు అనేది నాకైతే అర్థం కావట్లేదు. నిజంగానే బయట వాళ్ళని డిసప్పాయింట్ చేస్తున్నాడు. నిఖిల్కి సపోర్ట్ చేసే ఎంతోమంది ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి, సీరియల్ బేస్డ్ ఫ్యాన్స్ వాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని నిఖిల్ బాగా ఆడితే బాగుంటుంది. సో నెక్స్ట్ సోనియా గురించి మాట్లాడాలి. అసలు ఏంటి నీ క్యారెక్టర్ నాకు అర్థం కావట్లేదు సోనియా గారు. మీరు అంటే ఒకప్పుడేమో భయపెట్టేశారు అందరినీ దగ్గరికి రాకుండా, లాజిక్లు మాట్లాడారు, తర్వాత ఎమోషనల్ అయిపోయారు, ఏడుస్తూ ఉన్నారు. ఈరోజు కూడా ఎమోషనల్ అయ్యారు. ఫస్ట్ వచ్చి ఏడుస్తుంటే అభయ్ నవీన్ వచ్చి హగ్ హగ్ ఇచ్చి కాసేపు, అభయ్ నవీన్ ఇలా పక్కకి వెళ్ళగానే నిఖిల్ వచ్చి నిఖిల్ ఒక హగ్గు, నిఖిల్ ఇలా పక్కకి వెళ్ళగానే పృథ్వీ వచ్చి పృథ్వీ ఒక హగ్గు. ఈ ఏం జరుగుతుంది ఇక్కడ నాకు అర్థం కాలేదు. నాకు తెలియాలి. నా మట్టుకు నేనేదో మాడిపోయిన మసాలా దోశ తింటుంటే ఎపిసోడ్ చూస్తుంటే ఒకరి తర్వాత ఒకరు వచ్చి హగ్గిస్తూ హగ్గిస్తూ ఏడుస్తున్న ఆమెను పాపం నవ్వు, ఆ ఏడుపు మొహాన్ని నవ్వుగా మార్చారు, బాగుంది. బట్ ఒకరి తర్వాత ఒకరు ముగ్గురు హగ్గిస్తుంటే నాకు ఏంటి ఏం జరుగుతుంది అనిపించింది అనమాట. బట్ బాండింగ్ అయితే వాళ్ళ బాండింగ్ అయితే ఓకే బాగుంది. బట్ స్టిల్ సోనియా పాపం అసలే నిఖిల్ కుంటి నక్క మీద తాటిపండు పడ్డట్టు అనేదో సామెత ఉంటుంది. పాపం నా నిఖిల్ అసలే లోలో ఉన్నప్పుడు సోనియా ఇంకా పాపం ఎమోషనల్గా అతన్ని వీక్ చేస్తుంది. సోనియా కూడా ఒక యాడ్ ఆన్ ఫ్లేవర్ అయ్యింది ఆ ఎమోషనల్ ఎమోషనల్గా వీక్ అవ్వడానికి. సో ఇది నాకు అర్థం కాలేదన్నమాట. ఓకే, ఎనీవే నాకు ఎందుకో సోనియా అక్క రాధిక అక్క కాదు కదా, టిల్లు లైఫ్లో రాధిక అక్క ఎలాగో ఇప్పుడు మన నిఖిల్ లైఫ్లో సోనియా అక్క కూడా అలా రాధిక అక్కలా అవ్వదు కదా అనే డౌట్ అయితే వచ్చింది. అవ్వకూడదని నేను కూడా కోరుకుంటున్నాను. Anyway it's a fun. Next ఇందాక చెప్పుకున్నాం వామ్మో ఏం పెద్ద అపరిచితురాలు రా అని. ఆమె ఎవరో కాదు, మన చీఫ్ అనమాట, chief of biggest clan Yashmi. ఆమె చేతివాటం కూడా చూపించింది ఈరోజు. చాలా తెలివైంది లా దానిలాగే అనిపించింది. బట్ ఒక విషయంలో అయితే అర్థం కావట్లేదు, అపరిచితురాలలాగా బిహేవ్ చేస్తుంది. ఎలా అంటే ఈరోజు తన టాస్క్కి సంచాలకగా వ్యవహరించింది నాగమణికంఠ. పాపం ఆ మొరమరాళ్ళ వెయిట్ విషయంలో చాలా పాపం యాక్యురేట్గానే ఉన్నాడు. టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే టూ నైంటీ గ్రామ్స్ తెచ్చాడు. అవతల వైపు కిరాక్ సీత వచ్చి త్రీ సెవెంటీ గ్రామ్స్ తెచ్చింది. It's a it's a complete thing ఏంటంటే బిగ్ బాస్ అలా పెట్టినప్పుడు ఒక టాస్క్ ఏ మనిషి కూడా అది ఇంపాసిబుల్ ప్రయారిటీ, మనం దాన్ని ఏమంటారు ప్రాబబిలిటీస్ చూసుకున్నా కూడా ఏ మనిషికి సాధ్యం కాదు, మిషన్ అయితే తప్ప. టూ ఫిఫ్టీ గ్రామ్స్ కొలవకుండా ఊహించి టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఎవరూ తీసుకురాలేరు. సో టూ ఫిఫ్టీ గ్రామ్స్కి దగ్గర ఎవరిది ఉన్నదో వాళ్ళకి వాళ్ళని విజేతగా ప్రకటించడం ధర్మం, అది న్యాయం. అయితే ఏమైందంటే ఈమె లేదు టూ ఫిఫ్టీ గ్రామ్స్ అని చెప్పారు, నిన్ను నేను సంచాలకు నా ఇష్టం, టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటేనే చేస్తాను, అందుకే ఇద్దరిని క్యాన్సిల్ చేస్తున్నానంటే తప్పు కదా. Because Nikhil కరెక్ట్గా టూ ఫిఫ్టీ గ్రామ్స్కి టూ నైంటీ గ్రామ్స్ తెచ్చాడు, ఒక ఫార్టీ గ్రామ్సే డిఫరెన్స్. ఆమె ఏకంగా ఆమె ఏకంగా వన్ ట్వంటీ గ్రామ్స్ ఎక్కువ తెచ్చేసింది కిరాక్ సీత. సో కావాలని వాళ్ళకి సపోర్ట్ చేయాలన్నట్టే అనిపించింది. లేదు అది బిగ్ బాస్ ఎందుకు పెట్టాడు, ఎలా పెట్టాడు, బిగ్ బాస్ పెట్టాడు కాబట్టి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అన్నాడు కాబట్టి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే బిగ్ బాస్ తింగరోడు కాదు కదా ఇలాంటి టాస్క్ పెట్టడానికి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ఖచ్చితంగా ఫెయిల్ అవుద్దని బిగ్ బాస్కి తెలుసు. సో బిగ్ బాస్ ఉద్దేశం ఏంటంటే ఎవరైతే దగ్గరలో ఉంటారో వాళ్ళని విజేతగా ప్రకటిస్తా ప్రకటిస్తారని చెప్పి బిగ్ బాస్ ఊహించుంటాడు. బట్ మీరు మీరు కొట్టుకు చేస్తుంటే బిగ్ బాస్ ఎందుకు నోరు మెదుపుతాడు, బిగ్ బాస్ ఎందుకు మధ్యలో వస్తాడు? Because మీరు కొట్టుకుంటేనే మాకు కదా ఎంటర్టైన్మెంట్, మాకు టీఆర్పీ. సో ఓకే అది పక్కన పెడితే, సో ఈరోజు అయితే యష్మి అక్కడ అలా మాట్లాడింది. ఓకే అదే మాట మీద ఇక్కడికి వస్తే ఓకే అపరిచితుడే అని చెప్పి అదేదో ఉంటుంది కదా అపరిచితుడు సీరియస్ రోల్, ఆ రోలే అనుకునే వాళ్ళం. బట్ లోపలికి వచ్చి ఏడ్చేస్తుంది రామన్లాగా, ఓ నేను ఇలా చేశాను అలా చేశాను, ఏంటి డబల్ యాక్షన్ ఏంటి నాకు అర్థం కాలేదు. Because మొన్న కూడా నేను చూశాను ఫస్ట్ నామినేషన్స్లో నాగమణికంఠ మీద సీరియస్ అయింది యష్మి. నాగమణికంఠ తన ఎమోషనల్ స్టోరీ, తన పాస్ట్ గురించి చెప్తున్నప్పుడు, తన కష్టాల గురించి చెప్తున్నప్పుడు ఏడ్చేసింది, ఎక్కువ ఎక్కువ ఏడ్చేసింది. మళ్ళీ కళ్ళు తుడుచుకుని మళ్ళీ నాగమణికంఠ మీద లేచి అరిచింది, నువ్వు సింపతి చూపించకని చెప్పి. నాకు నాకు అర్థం కాలేదనమాట. అప్పుడైతే ఓకే ఏదో పాపం ఎమోషనల్ అయింది అనుకున్నాను. ఈరోజు కూడా చూసి అమ్మ అపరిచితురాలురా ఈమె, ఎన్ని గే ఎన్ని మైండ్లు చూపిస్తుందిరా, ఎన్ని మనుషులను చూపిస్తుందిరా తనలో అనిపించింది అనమాట. సో యష్మి ఏమన్నా మాస్టర్ మైండ్ ఏమో అని నా ఫీలింగ్. ఆల్రెడీ చీఫ్ క్లా క్లాన్కి ఒక క్లాన్కి చీఫ్ అయింది, పెద్ద క్లాన్కి. ఈవెన్ ఆటలో గెలవకుండా ఇద్దరితో గెలిపించుకుని, ఆటలో గెలవలేదు ఆమె, టాస్క్లో గెలవకుండా నిఖిల్ అండ్ నైనిక చూస్ చేస్తే ఒక క్లాన్కి చీఫ్ అయింది. ఇప్పుడు బిగ్గెస్ట్ క్లాన్కి చీఫ్ అయింది. ఇప్పుడు అధికారాలన్నీ తన చేతిలో ఉంటున్నాయి, ప్రయారిటీస్ అన్నీ తన చేతిలో ఉంటున్నాయి. సో నాకు తెలిసి తను నిజంగా మాస్టర్ మైండ్. చూద్దాం ఏమవుతుందో. నెక్స్ట్ హా, ఇందాక మాట్లాడుకున్నాం కదా బిగ్ బాస్ గొంతు బొంగురుగా ఎందుకు ఉంటుందో తెలుసా? బిగ్ బాస్లో ఓ తీసి ఆ బాస్లో ఓ తీసి ఏ పెట్టామనుకో బిగ్ బేస్ అవుద్ది కాబట్టి అందుకే అంత బొంగురుగా ఉంటుంది అనమాట. మీరు తదుపరి టాస్క్ని పాటించాల్సిన సమయం ఆసన్నమైంది, ఇలా మాట్లాడతారనమాట. ఇప్పుడు ఈ కుళ్ళు జోక్ ఎందుకు వేసానంటే మన ఇంకెవరు మన ఆర్జే శేఖర్ బాషా గారి గురించి. ఆయన కుళ్ళు జోకులు చాలా ఎంటర్టైనింగ్గా ఉన్నాయి. ఒకవైపు కుళ్ళు జోకులు అని అనిపిస్తున్నాయి, కంపుకు వచ్చినా సరే బాగుంది, ఆ కంపు కూడా ఇంపుగా అనిపిస్తుంది. అలవాటు అయ్యే కొద్దీ ఇంకా ఇంకా బాగున్నాయి. ఒక ఎగ్జాంపుల్కి ఒకటి చెప్తాను, అది చాలా బాగా నచ్చింది నాకు. నిఖిల్ అన్నాడు అనమాట, ఇప్పుడు నా మూడ్ సెట్ అయింది ఓకే ఓకే అని. అంటే నైట్ టైం అయింది, అప్పుడు మూడ్ నా మూడ్ సెట్ అయింది ఇప్పుడు నీకు ఓకే అంటే రాత్రికే రాత్రి టైంలోనే మూడ్ ఎందుకు వస్తుంది తెలుసా అని అడిగాడు ఆర్జే భాష. దానికి అందరూ ఓకే ఏదో రాత్రి టైంలో కాఫీ తాగుతాం టీ తాగుతాం అని కొంతమంది చెప్పారు. బట్ రాత్రికి మూడు ఎందుకు వస్తుందంటే అంట రా త్రీ త్రీ అంటే మూడు తెలుగులో. సో రా మూడు అని పిలుస్తుంటే మూడు ఎందుకు రాదు, రా అని పిలుస్తుంటే వస్తుంది అన్నాడు. అమ్మ ఇలాంటి కుళ్ళు జోకులకి కోసమైనా సబ్స్క్రైబ్ చేసుకుని మరీ చూడాలనిపిస్తుంది. బాగున్నాయి కుళ్ళు జోకులు, ఇలాంటి కుళ్ళు జోకులు మరిన్ని రావాలి ఆర్జే భాష గారి నుంచి. మేమందరం బాగా ఎంటర్టైన్ అవ్వాలని కూడా కోరుకుంటున్నాం. That's all for this episode అనమాట. సో ఆకలి అందరినీ ఆకలి రాజ్యం కాస్త ఇది దొంగల రాజ్యంగా మారిపోయింది. ఈ దొంగతనాన్ని అనకూడదు కాబట్టి తస్కరించుటలో అనే స్కిల్ని అందరూ చూపిస్తున్నారు. ఆల్రెడీ మెడల్స్ కూడా ఇచ్చాం కాబట్టి మళ్ళీ రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుద్దో మళ్ళీ మాట్లాడుకుందాం, ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పుకుందాం. అంతవరకు bye bye. This is Darshan from Dial News.